హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడకైతే వచ్చినాము. నేను బన్నీ అయితే వచ్చినాం అనమాట. ఇంకా వాళ్ళైతే గొర్రెల కాడ ఎవరు లేరు, మడి నాటుతున్నారు కాబట్టి కూలోళ్ళకైతే పైరిచ్చేకి ఇంక ఇంట్లో వాళ్ళు అయితే గిన ఇంకా కూలోళ్ళు 10, ఒక్కోసారి అయితే 20 మంది అట్లా వస్తున్నారనమాట. నాటేకైతే చాలా కొడతలు అయితే ఉన్నాయి కాబట్టి ఇంకా నాటేదైతే ఇప్పుడు మనకైతే వానలు కూడా పడుతున్నాయి. వానలు వస్తే మళ్ళీ నాటేది కూడా నిలిచిపోతుంది. ఇంకా అర్ధబర్ధం అయితే కూలిచ్చేది కాదు కాబట్టి కూలోళ్ళకి అందరూ పోయినారనమాట. ఇంకా అందరూ పోయి కొందరైతే పైరు వేసేది, కొందరైతే ఇంకా బూ చేసుకొని వచ్చి వాళ్ళ కూలోళ్ళకైతే 9 గంటలకంతా పెట్టేస్తాం అనమాట. ఇంకా మధ్యాహ్నం అయితే 2 గంటలకు వెళ్ళిపోతారు వాళ్ళు. మధ్యాహ్నం పెట్టే బూ ఏముండదు, పొద్దున్నే మాత్రమే పెడతాము. పొద్దున్నే అయితే గిన ఇప్పుడు వర్షానికైతే కొంచెం ఒక ఒట్టిమిరపకాయల గొజ్జు, కొంచెం బెండకాయ చట్నీ, ముద్ద అన్నము ఇట్లయితే చేసుకొని వచ్చినాము. ఇంకా వాన వస్తుంది కాబట్టి మనకి బాగా కారం కారంగా బాగుంటుంది అనేసి కూలోళ్ళకి అదైతే చేసుకొచ్చాము. మన ఇంట్లో వాళ్ళు కూడా గొర్రెలకు కూడా ఇంకా అదే చేసుకున్నాము. రాత్రికి అయితే గిన వేరే వంట చేసుకుందాం అనేసి పొద్దున్నే అయితే గిన బాగా కారం కారంగా ఉండే చారు అయితే చేసుకున్నాము. చూడండి, మనమైతే గొర్రెల కాడ వాన వస్తే గిన ఇగో ఇట్లా గుడిసెలో అయితే ఇట్లా వేసుకుంటారనమాట. ఇంకా కొందరు అయితే గిన కొన్ని ఊర్లో ఇట్లా పైన అయితే కట్టుకుంటారు. మంచాలు కూడా పైన కట్టేసి గుడిసె ఇట్లా వేసుకుంటారనమాట పేపరు. మనమైతే ఇట్లా కిందే వేసుకున్నాము. ఇంకా ఆ పక్క కూడా కొంచెం చలి ఎక్కువగా ఉంది కాబట్టి ఆ పక్క కూడా పేపర్ వేద్దాం అనుకున్నాము. కానీ పేపర్ అయితే సాలుకొస్తుంది అనేసి కొంచెం ఆ పక్క ఈ పక్క మాత్రమే కట్టేసినాం. బాగుంటుంది అనమాట. ఇంకా వాన వచ్చినప్పుడు కూడా మనకేమి ఇబ్బంది అయితే ఉండదు. ఇట్లా బయల్లో ఉన్నాం కాబట్టి ఇంటికాడ అయితే ఇంటికాడ గొర్రెలు పండుకోబెట్టి ఇంట్లో పండుకోవచ్చు. అంటే మనం వాకిలి తీసేసుకుని ఇంకా అట్లయితే కుదరదు కాబట్టి ఇంక ఇంటికాడ కూడా ప్లేస్ లేదు. వాన వచ్చినప్పుడు అంతా వంక వంక అంతా గలీజ్ అయిపోతుంది. అందుకనేసి ఇట్లా బయల్లో అయితే గిన గొర్రెలకు దోమలు కుట్టేది అట్లా ఏమి ఉండదు కాబట్టి బయల్లోనే తోలుతున్నాం అనమాట. ఇంకా మనకు వర్షాలు వచ్చినప్పుడు అయితే ఏమి ఇబ్బంది ఉండదు, ఇట్లా పట్టు తెచ్చుకున్నాం కాబట్టి.